భూమిని ఉదయ్ బ్యాచులర్ పార్టీలోకి తీసుకురాగానే భూమికున్న ఫ్రేమ్ వల్ల భూమి చుట్టూ అమ్మాయిలు గుమిగుడతారు. మేడం మీరు చాలా అందంగా ఉన్నారు, చాలా బాగా డ్యాన్స్ చేస్తారు, నేను మీకు పెద్ద ఫ్యాన్ని, నాకు ఒక సెల్ఫీ ఇవ్వండి మేడం అని అంటూ, ఉదయ్ నువ్వు కాస్త పక్కకి జరగవా, మేడంతో మేము సెల్ఫీ దిగుతాం అని ఉదయ్ ఫ్రెండ్స్ అంటూ ఉండగా, భూమిని తీసుకొచ్చింది నేను, నన్నే పక్కకి తోసేస్తున్నారా అని ఉదయ్ అంటూ ఉండగా, అంతే మరి సెలబ్రిటీస్ హస్బెండ్స్ అలాగే ఉండాలి అని వాళ్ళే క్లాస్ పీకుతారు. దాంతో ఉదయ్ చేసేది లేక పక్కకి వెళ్ళిపోగా ఆ అమ్మాయిలు భూమితో సెల్ఫీలు దిగుతూ ఉంటారు. ఉదయ్ ఫ్రెండ్స్, వీడు మంచి అమ్మాయిని పటాయించారా, ఫ్రేమ్కి ఫ్రేమ్ అందానికి అందం, అనుకోకు అనుకువ, మన ఉదయ్ గడు లక్కీరా అని అంటూ ఉంటారు ఫ్రెండ్స్. ఉదయ్ వచ్చి వాళ్ళ దగ్గర కూర్చోగానే, ఏంట్రా అసలు ఈ అమ్మాయిని ఎలా పటాయించావురా అని అంటూ ఉండగా, మన వల్ల కాదులేరా, మా నాన్న వాళ్ళ నాన్న ఫ్రెండ్స్, అలా పెద్దలు కుదిర్చిన పెళ్ళి అని అనేస్తాడు ఉదయ్. అవునా అని అంటూ ఉంటారు. అయినా నువ్వు లక్కీరా, సెలబ్రిటీ హస్బెండ్ కాబోతున్నావు, మంచి అనుకువ, డ్యాన్స్, మంచి అందం అన్నీ ఉన్నాయి అని అంటూ ఉంటాడు ఫ్రెండ్స్ ఉదయ్తో. ఉదయ్ కూడా చాలా సంబరపడిపోతూ ఉంటాడు. ఇక గగన్ కూడా అదే టైంలో పార్టీలోకి ఎంటర్ అవుతూ ఉండగా అక్కడున్న వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ సిటీలో బిజినెస్లో నెంబర్ 1 ఎవరో తెలుసా అని ఒకరు అడుగుతుంటే, ఇంకెవరు గగన్ గారే కదా అని అంటూ, ఈ పార్టీకి గగన్ గారు కూడా వచ్చినట్టున్నారు అదిగోండి అంటూ గగన్ చుట్టూ కొంతమంది వ్యక్తులు గుమికూడతారు. సార్ మీరు నా రోల్ మోడల్, చూడండి స్క్రీన్ సేవర్గా కూడా మీ ఫోటో పెట్టుకున్నా అని ఒక అమ్మాయి అంటూ ఉంటుంది. దాంతో ఓహో అవునా అని నవ్వుతాడు గగన్. సార్ చిన్న సెల్ఫీ ప్లీజ్ అని అమ్మాయి అడగగానే ఓకే షూర్ అంటాడు గగన్. ఇక అక్కడున్న అమ్మాయిలకి అబ్బాయిలకి సెల్ఫీలు ఇస్తూ ఉంటాడు గగన్. కానీ గగన్ చూపు భూమిపై ఉంటే భూమి చూపు గగన్పై ఉంటుంది. అప్పుడు ఉదయ్ని ఫ్రెండ్స్ ఇలా అడుగుతుంటారు, ఏంట్రా నీకు కాబోయే ఉడ్బి గగన్ వైపే చూస్తూ ఉంది, ఇంకా వాళ్ళు ప్రేమించుకుంటున్నట్టున్నారు, వాళ్ళు ప్రేమించుకున్నారని పెళ్లి దాకా వెళ్ళారని న్యూస్ ఉంది, ఏమంటావు? అయినా ఆ గగన్ గడు గ్రేట్ రా, మంచి బిజినెస్, అమ్మాయిలకి డ్రీమ్ బాయ్, చాలామంది అబ్బాయిలకి రోల్ మోడల్, నువ్వేమో నీ భార్య వల్ల ఫ్రేమ్లోకి వచ్చేస్తున్నావు, నీకు వాడికి తేడా ఉందిరా అని అంటుంటారు ఉదయ్ని వెక్కిరిస్తూ ఫ్రెండ్స్. లేదు వాళ్ళు పెద్దలకు తెచ్చిన పెళ్ళి వాళ్ళది కూడా, కానీ వాళ్ళ అభిప్రాయాలు సెట్ అవ్వక వాళ్ళు అలా ఉండిపోయారంతే అని అంటూ ఉంటాడు ఉదయ్. మరోవైపు చెర్రీ కేపీ దగ్గరికి వెళ్ళి, నాన్న ఈ ధోతి నాకు కట్టుకోరావట్లేదు అంటుండగా, ఛీ ఇంకా చిన్నపిల్ల వారా అంటుంటాడు కేపీ.
పెద్ద యుద్ధమైనా చేయొచ్చు, సైంటిస్ట్ అయినా కావచ్చు, కానీ ఇది నా వల్ల కావట్లేదు నాన్న అని అంటాడు చెర్రీ. దాంతో కేపీఏ ధోతి కడతాడు చెర్రీకి. నువ్వు రెడీ అయి వచ్చేయి నాన్న, నేను కిందికి వెళ్తా అని చెర్రీ వెళ్ళిపోతాడు. ఇక మీరా ప్రసాదాలు చేస్తూ ఉండగా నక్షత్ర వచ్చి, అత్తయ్య నేను ఈ శారీలో ఎలా ఉన్నాను అని అడుగుతూ ఉండగా, చాలా బాగున్నావమ్మా, మహాలక్ష్మిలా ఉన్నావు అని అంటూ ఆ ప్రసాదాలని నక్షత్ర చేతికి ఇవ్వగానే, ఈ వ్రతంలో భర్త భార్య చేతుల మీదుగా ఏదైనా తాగుతాడా అత్తయ్య అంటూ ఉండగా, ఇదిగో అమ్మ అంటూ ఒక చెంబును అందిస్తూ, ఈ తీర్థం నీ చేతుల మీదుగా వాడు తాగాలి అని అనగానే, అలాగే అత్తయ్య అంటూ ఆ చెంబును అందుకుంటుంది నక్షత్ర. ఇక నేను మహాలక్ష్మిని కాదు, మృత్యుదేవతని, నన్ను పార్టీకి వెళ్లకుండా ఆపావు కదా, ఇప్పుడు నీ సంగతి చెప్తా, నిన్ను పైకి పంపించేదాకా వదలరా చెర్రీ, ఇప్పుడు నిన్ను నా నుండి ఎవరు కాపాడతారో నేను చూస్తా అని నక్షత్ర కన్నింగా అనుకుంటూ ఆ చెంబులో ఉన్న వాటర్లో తీర్థంలో విషం కలిపేస్తూ ఉంటుంది నక్షత్ర. మరోవైపు శారద గుడికి వెళ్తుంది. అక్కడ వరలక్ష్మి వ్రతం జరుగుతూ ఉంటుంది. వరలక్ష్మి అమ్మవారి గురించి గొప్పగా ఆ వ్రతం గొప్పతనం వివరిస్తూ ఉండగా, నేను జరిపించుకోవాలనుకుంటున్నాను అని అంటూ ఉంటుంది శారద. బేషుగ్గా కూర్చో అమ్మా, మీ ఆయన రాలేదా, మీ ఆయనతో కలిసి కూర్చో అమ్మా అని అక్కడ పంతులు గారు అంటూ ఉండగా, నా దగ్గరికి రాలేనంత దూరంగా ఉన్నారు ఆయన అంటుంది శారద. నేను ఒక్కదాన్ని కూర్చోలేనా, కూర్చోవచ్చు కదా అని శారద అడుగుతుండగా, అమ్మ నీ భర్త ఉత్తరీయాన్ని పట్టుకొని సంకల్పం చేసి నువ్వు పూజలో కూర్చోవచ్చు అని ఆయన చెప్పగానే, అలాగే పంతులు గారు ఉత్తరీయంతో వస్తాను అని శారద అంటూ పక్కకి వెళ్ళి, ఇప్పుడు ఎలా ఉత్తరీయం తీసుకురావాలి, ఆయననే అడుగుతాను అని అనుకుంటూ కేపీకి కాల్ చేస్తుంది శారద. చెప్పు, నన్ను మిస్ అవుతున్నావా అని కేపీ అడుగుతుండగా, నాకు మీ ఉత్తరీయం కావాలి అంటుంది శారద. అలాగే ఇస్తాను కానీ ఎందుకు అని అడుగుతాడు కేపీ. నేను వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను, మీ ఉత్తరీయం కావాలి అని అంటూ ఉంటుంది శారద. అలాగే తీసుకొస్తా అంటూ ఉంటాడు కేపీ. అవసరం లేదు, ఉత్తరీయం పంపియండి చాలు అని అంటుండగా, ఎవరితో పంపించాలి, నేనే తీసుకొస్తా, నన్ను మిస్ అవ్వకు అని అంటుండగా, మీ ఉత్తరీయం మాత్రమే కావాలి నాకు అని అంటూ శారద కాల్ కట్ చేస్తుంది. మరోవైపు కేపీని వెతుక్కుంటూ మీరా పైకి వస్తూ ఉంటుంది. రూమ్లో కేపీ ఎక్కడ కనబడకపోవడంతో ఇక మీరా చెర్రీని మీ నాన్నెక్కర్రా అని అడుగుతుండగా చెర్రీ కూడా వెతుకుతూ ఉంటాడు. మరోవైపు ఉదయ్ని ఫ్రెండ్స్ వెక్కిరిస్తూ ఉంటారు. నిజంగా వాళ్ళు డీప్ లవ్లోనే ఉన్నట్టున్నారా అని అంటూ ఉండగా, లేదు ఇప్పుడు భూమితో నేను డ్యాన్స్ చేస్తా చూడు అని అంటూ భూమిని వాళ్ళ దగ్గరికి తీసుకొచ్చి నా ఫ్రెండ్స్ అంటూ వాళ్ళ పేర్లు చెప్పి పరిచయం చేస్తూ ఉంటాడు ఉదయ్. ఇక సెల్ఫీలు దిగుదామా అంటూ భూమి నడుం చుట్టూ భుజం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కుంటూ ఉంటాడు ఉదయ్. భూమి అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతూ ఉంటుంది. అది చూసి గగన్ తట్టుకోలేక మందు తాగుతూ ఉంటాడు, రా తాగేస్తూ ఉంటాడు. మత్తులోనే అక్కడ కూర్చుండిపోతాడు గగన్. ఆ తర్వాత ఇంకా గగన్ని రెచ్చగొట్టడానికి లెస్ డ్యాన్స్ భూమి అని అంటూ ఉండగా, ఇప్పుడా ఇక్కడ వద్దు అన్నట్టు భూమి సైగ చేస్తుండగా, పర్లేదు భూమి నేనున్నాను కదా అని అంటూ కావాలనే గగన్ని రెచ్చగొట్టడానికి భూమితో డ్యాన్స్ చేస్తూ ఉంటాడు ఉదయ్. ఇక అది చూసి ఇంకా ఓవర్గా మందు తాగుతూ ఉంటాడు గగన్. ఈ మత్తులో భూమి గగన్లు ఒక్కటైపోతారా? విషం కలిపిన తీర్థాన్ని చెర్రీకి నక్షత్ర ఇస్తుందా? చెర్రీ డేంజర్లో పడతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.